Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
చక్రపూర్ గ్రామంలో అంగరంగ వైభవంగా గణనాథుని పూజలు నిర్వహించిన సల్లా సురేష్ సతీమణి సల్లా రజిత దంపతులు. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట్ మండలం చక్రపూర్ గ్రామంలోని 1వ వార్డ్ వివేకానంద అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గణనాథునికి పూజలు నిర్వహించిన సల్లా సురేష్ సతీమణి సల్లా రజిత దంపతులు ఘనంగా పూజలు నిర్వహించారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన సురేష్ దంపతులను అభినందించిన గ్రామస్తులు. యువకులు సురేష్ మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా అనేక సంవత్సరాలుగా చక్రపూర్ గ్రామంలో అంత ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంటుంది. ఈ 9 రోజులు కూడా పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక భజన కార్యక్రమాలు చేస్తూ నిమజ్జనం దాకా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వేడుకలు జరుపుకోవాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ 9 రోజులు సమన్వయంతో అందరూ ఉండాలని, కేవలం భక్తి కార్యక్రమాల మీదనే దృష్టి సారించాలని, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కురుమూర్తి గోపాల్, శ్రీనివాసులు, రమేష్, మహేందర్, రాము, రవి, శ్రీహరి, రాజేష్, నరసింహ, భీమరాజ్, చిట్టిబాబు, హమీద్, వెంకటేష్, డీలర్ రాజు, కురుమూర్తి ఆర్ఐ తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఉంగరం వేలుతోటి ఓంకార మంత్రేణ సంప్రోక్షణాదిత మంత్రం కృత్వాత్ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గోతమే భాగీరథే చ విఖ్యాత దేవతా ఆవాహ్య అష్టవిధోపసంపూజ్య తేనోదకేన పూజాం. నమో వ్రాతదేవ్యై నమః. మహాగణపతయే నమః. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా ఈశ్వరే దేవదేవేశ సబాహ్యాభ్యాంతరశుచే. స్థలశుద్ధ్యర్థం ద్రవ్యశుద్ధ్యర్థం ఆత్మశుద్ధ్యర్థేన ప్రోక్షణాదిత మంత్రం ఒకసారి మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాలు అలా సాధనో ఏకదంత విఘ్నేశ్వరాయ నమః. అవే అక్షతలు 5 సార్లు వేయండి విఘ్నేశ్వరునికి ఇవతల సైడ్. ఓం భూః విఘ్నేశ్వరమావాహయామి. ఓం భువః విఘ్నేశ్వరమావాహయామి. ఓం శువః విఘ్నేశ్వరమావాహయామి. గౌరి నారాయణీ జగదీశ్వరి జగన్మాతా నమోస్తుతే. హారతి చెట్టు నీళ్ళు తిప్పి స్వామివారికి 3 సార్లు హారతిని చేయించి నమస్కారం చేసుకోండి. ధీమహే యాతో ఏకదన దైవ మంగళ నీరాజన దీపం సందర్శయామి. నమస్కారం కరోమి. భవేత. అక్షతలు తీసుకొని పట్టుకోండి, బొట్టు పెట్టండి అమ్మ మీ భర్తకు. విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. తీసుకొని కుడి చేయికి తగిలించి ఎడమ చేయి కట్టేసాను.
స్థిరైరంగైః సుష్టువాగం సస్తనోభిः విషేమదేవహిత. కుడి చేయికి తగిలించి ఎడమ చేయికి కట్టేసి. భద్రగౌర్యై నమః. సవనేషు ప్రయాచ కర్దమగవన్నింద్రः సుమన్వతే. సంప్రోక్షణ. సుప్రీతౌ సుప్రసన్నో విఘ్నేశ్వర నీకు పరిమళ మంగళ హారతి, గజముఖ గణపతి హారతి, కర్పూర గౌరం కరుణావతార మహారాజ ఆధిపత్యమయో ఏకదంత విఘ్నేశ్వర భగవాన్ నిత్యమంగళ నీరాజన దీపం సమర్పయామి. నమః పార్వతీపతయే శివ హర హర మహా.
మాది మహబూబ్నగర్ జిల్లా, మూసాపేట్ మండల్, చక్రపూర్ గ్రామం. మేము ఈ కార్యక్రమాన్ని గత 15 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. అందరూ పెద్ద ఎత్తున ఈ పూజలో పాల్గొంటారు. మా గల్లీ 1వ వార్డు వివేకానంద యూత్ అసోసియేషన్ అని చెప్పేసి 15 సంవత్సరాల కింద స్టార్ట్ చేసినాం. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఎలాంటి ఆటంకం లేకుండా మంచిగా పండుగను జరుపుకుంటున్నాం. ఈ వినాయక చవితికి అందరం మా గల్లీ గల్లీ అనకుండా అందరం ఊరు జనాలందరూ దీంట్లో పాల్గొని స్వచ్ఛందంగా వచ్చి వినాయకుడికి మంచి మంచి ఇది చేసి అందరూ సంతోషంగా వాయినాలు తీసుకొని వెళ్ళిపోతారు. చిన్న పెద్ద అందరూ వచ్చేసి వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ పండగ జరుపుకుంటున్నాం. ఈరోజు అన్నదాన కార్యక్రమం, అన్న వితరణ కార్యక్రమం ఉంది కాబట్టి జనాలు అందరూ వచ్చి అన్నదానంలో పాల్గొని మా అందరినీ ఆనందింపజేసి పోతారని మేము కూడా మనస్ఫూర్తిగా వాళ్ళని అందరినీ ఇన్వైట్ చేసాం. అందరూ వస్తున్నారు, సంతోషం.